విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. constable ప్రిలిమ్స్ పరీక్ష పూర్తయి ఇంకా ఫిజికల్ మరియు మెయిన్స్ పరీక్ష కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థుల యొక్క జీవితాలు చాలా గందరగోళంగా, అయోమయంగా, అగమ్య గోచరంగా ఉన్నాయి. చాలామంది విద్యార్థులు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు, మా భవిష్యత్తు ఏమిటి, మా యొక్క మార్గనిర్దేశనం ఎలా, ఎప్పుడు మాకు ఫిజికల్ మరియు మెయిన్స్ పరీక్షలను నిర్వహించడం జరుగుతుంది అని. కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాల మీద మనం నిర్ణయాలు తీసుకోవటం లేదా మాట్లాడడం అనేటటువంటిది అసహజమైనటువంటి అంశం. మన చేతుల్లో ఏదైతే ఉందో దాని గురించి మనం ఒకసారి విశ్లేషిద్దాం. సమస్య వచ్చినప్పుడు అక్కడ ఆగిపోవటం కాదు, పరిష్కారం వైపు ప్రయత్నాలు మొదలుపెట్టడం మాత్రమే మనం చేయాల్సింది. మూసుకున్న ద్వారం వైపు కాదు, తెరుచుకుని ఉన్న ద్వారాలు ఏమున్నాయి అని వెతకాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు constable అభ్యర్థులు చేయాల్సినటువంటి విషయాలు ఏమిటి, ఏ విధంగా వాళ్ళ యొక్క భవిష్యత్తుని వారు పునర్నిర్మించుకోవాలి, వాళ్ళు ఇమీడియట్గా చేయాల్సినటువంటి అంశాలు ఏమిటి అనే విషయం మీద నేను నా ఆలోచనలు చెప్పే ముందు ఒక్కసారి ఈ ప్రక్కనే ఉన్నటువంటి వ్యక్తిని చూడండి. ఇతని పేరు జి ప్రవీణ్ కుమార్. ఇతడు తెలంగాణ ప్రాంతానికి చెందినవాడు. రీసెంట్గా వచ్చినటువంటి రిజల్ట్లో 3 ప్రభుత్వ ఉద్యోగాలను అతను సాధించాడు. చాలా బాగుంది కదా. 3 ఉద్యోగాలలో పెద్ద ఉద్యోగం ఏది అంటే జూనియర్ లెక్చరర్ ఉద్యోగం. ఇతడు 2014లో పీజీ చేయటం కోసం ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టాడు. ఆ తరువాత బీఈడీ చేశాడు. 2014లో అడుగుపెట్టినప్పుడే ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అనే దృక్పథంతో అతడు అడుగుపెట్టాడు. అడుగుపెట్టి అప్పటి నుంచి అతడి ప్రయత్నాలు అలా కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్నో పరాజయాలు, ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి.
కానీ అతడు ఎక్కడా ఆగిపోలేదు. ఓడిపోయిన ప్రతిసారి ఆ ఓటమి నుంచి పాఠం నేర్చుకున్నాడు, తన భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకున్నాడు. కడు పేదరికం, వాళ్ళ నాన్న తాపీ మేస్త్రిగా పనిచేస్తాడు, వాళ్ళ అమ్మగారు బీడీలు చుట్టటము అనేటటువంటిది చేస్తూ ఉంటారు. కుటుంబం దగ్గర నుండి డబ్బులు వచ్చే పరిస్థితి లేక ఇతడు ఏ యూనివర్సిటీలోనైతే పీజీ చేశాడో అదే యూనివర్సిటీలో ఇతడు ఏం చేశాడు అంటే నైట్ వాచ్మ్యాన్ కింద జాయిన్ అవ్వటం అనేది జరిగిందండి. చూడండి, రాత్రులంతా కాపలా కాస్తూ ఉదయం పోటీ పరీక్షలకు చదువుకుంటూ ముందుకు వెళ్ళాడు. 10 సంవత్సరాల నిరీక్షణ తరువాత ఇప్పుడు 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇతడి యొక్క ముఖ చిత్రం పత్రికల యొక్క పతాక శీర్షికల్లో ఆవిష్కరించబడింది. ఏ యూనివర్సిటీలో అయితే ఇతడు గేట్ మ్యాన్గా పనిచేశాడో అదే యూనివర్సిటీ ఇతన్ని సన్మానించడం జరిగింది. ఇతడు వాళ్ళ తల్లిదండ్రులకు రిజల్ట్ చూసుకుని తెల్లవారుజామున 4:30కి తన తల్లిదండ్రులకి ఫోన్ చేస్తే తల్లిదండ్రులు కంగారు పడ్డారు. ఇత తెల్లవారుజామునే ఏమి హడావడి వచ్చింది, ఇతను చేశాడు ఫోన్ అని. ఆ విజయం ఆ తల్లిదండ్రులకు చెబితే వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు, వీళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు. నిజంగానే ఒక అద్భుతమైన విజయం. చూడండి విద్యార్థులారా, ఓపిక పడితే, ఓరిమి వహిస్తే ఏదో ఒక రోజున విజయం మిమ్మల్ని వరిస్తుంది అని చెప్పటానికి ఈ మధ్య దాదాపు ఒక వారం రోజుల క్రితం జరిగినటువంటి ఉదాహరణ ఇది. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేద్దాం. చూడండి, ఇతడి యొక్క జీవితం మన భవిష్యత్తు నిర్మాణానికి చాలా పాఠాలు నేర్పింది. ఇప్పుడు constable ప్రిలిమినరీ పాస్ అయినటువంటి విద్యార్థులు తమ భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలి? ఇప్పుడు మీరు ఒక ఊరు వెళ్ళాలి అని చెప్పి బస్సుకి టికెట్ తీసుకున్నారు. బస్సు రావడం ఆలస్యం అవుతుంది. మీ దగ్గర రిజర్వ్ కాబడినటువంటి టికెట్ మీ దగ్గర ఉంది, అంటే మీరు ప్రిలిమ్స్ పాస్ అయిపోయారు. చాలామందికి అవకాశం లేదు, కేవలం మీకు మాత్రం ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, వేరే బస్సు ఏదైనా వస్తే మీ యొక్క ఊరు వెళ్ళటానికి, అప్పుడు ఆ బస్సు ద్వారా అయినా సరే మీరు మీ యొక్క గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకోవచ్చు. అంటే వేరే నోటిఫికేషన్ల మీద మీరు దృష్టి పెట్టండి. ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి అంశం కీప్ మూవింగ్. మీ చేతుల్లో లేని చాలా అంశాలు మీ యొక్క జీవితాలని ప్రభావితం చేస్తున్నాయి. అవి మీ చేతుల్లో లేవు, దాని గురించి కంగారు పడకండి. మీ జీవితాలను ప్రభావితం చేస్తే చేశాయి, కానీ నువ్వు ఆ విషయాల పట్ల ఎలా స్పందించాలి అనేది మాత్రం నీ చేతుల్లోనే ఉంది, గుర్తించుకోండి. ఇప్పుడు ఈ పరీక్షలు ఆలస్యం అవుతున్నాయి. ఇప్పుడు నువ్వు చేయాల్సిన అంశం కీప్ మూవింగ్. నీ లక్ష్యం చేరుకోవటానికి ఇతర మార్గాలు ఉన్నాయి.
అదృష్టవశాత్తు మనకి rrb ఆర్పిఎఫ్ నోటిఫికేషను మరియు group d నోటిఫికేషన్లు త్వరలోనే రాబోతున్నాయి. ఈ నెలలోనే ఆర్పిఎఫ్ నోటిఫికేషను అప్లికేషన్లు కూడా స్వీకరించడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ssc నోటిఫికేషన్లు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ అయినటువంటి ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఆ ప్రిపరేషన్ సరిపోతుంది, కొద్దిగా జస్ట్ మార్చుకుంటే సరిపోతుంది. కాబట్టి rrb మీద దృష్టి పెట్టండి, ssc మీద దృష్టి పెట్టండి. ఇంకా కాస్త మనం సత్తా ఉందే, మనం ప్రిపేర్ అవ్వగలమన్న వాళ్ళు ఏపీపీఎస్సి గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద దృష్టి పెట్టండి. ఏం జరిగినా సరే ఈ యొక్క ఎలక్షన్ హడావడి అయిన తర్వాతే పరీక్షలు నిర్వహించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ లోపులో మీ యొక్క ప్రణాళికలను ఇతర మార్గాల ద్వారా మీరు గమ్యాన్ని చేరుకునే అవకాశం ఉన్నటువంటి వాటిని అందిపుచ్చుకోండి, ఆగిపోకండి. మీరు స్లోగా అయినా నడవండి, నడవడం మాత్రం తప్పనిసరి గమ్యం వైపు. కాస్త ఆలస్యం అవుతుంది తప్ప గమ్యాన్ని మాత్రం మీరు తప్పనిసరిగా చేరుకుంటారు. రెండవ అంశం పార్ట్ టైం జాబులు లేదా ఎడ్యుకేషనల్ ఇంప్రూవ్మెంట్స్. అంటే ఆర్థికంగా మీరు బలహీనంగా ఉంటే, తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటే ఏదో ఒక చిన్న పార్ట్ టైం జాబ్ మీ ఖర్చుల్ని మీరు సంపాదించుకునే విధంగా పార్ట్ టైం జాబ్ చేయటంలో తప్పులేదు. మీకు ఆ ఇబ్బంది లేదు అంటే పార్ట్ టైం జాబుల వైపుకు వెళ్ళకండి. లేదు ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది, ఇంట్లో డబ్బులు పంపించడం చాలా కష్టంగా ఉంది, నన్ను కనీసం నా మెయింటెనెన్స్ కనీసం నేను సంపాదించుకోవాలి అనేటటువంటి ఆలోచన అనేటటువంటి పరిస్థితి మీకు ఉంటే మీరు ఒక 5 hours 6 hours ఉండేటటువంటి పార్ట్ టైం జాబ్స్ చూసుకోండి. అది సంపాదించుకోవడం కోసం కాదు, కేవలం మెయింటెనెన్స్ని సాధించుకోవటం కోసం అలా మీరు పార్ట్ టైం జాబులు చేయండి. ఈ రెండో అంశంలో భాగంగానే ఇంకొక అంశాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు లేవు అని అనుకుంటారో వాళ్ళు ఖాళీగా సమయం వృధా అయిపోతుంది అనుకున్నప్పుడు ఎంఏ కట్టడం కానీ, ఎంఎస్సీలు కట్టడం కానీ, మీ ఫర్దర్ అంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఫర్దర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను, కంప్లీట్ అవ్వలేని వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేయటం, సో ఇలా మీ ఫర్దర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టండి. ఈ సమయంలో కొంచెం ఎక్కువ ఖాళీ సమయం దొరుకుతుంది కాబట్టి దానికోసం దీన్ని మీద దృష్టి పెట్టండి. ఇక మీరు పార్ట్ టైం జాబులు చేసినా లేకపోతే మరొకటి మరొకటి ఏది చేసినా ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇంప్రూవ్మెంట్స్ కోసం దృష్టి సారించినా మీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ రోజుకి ఒక 6 నుండి 8 గంటలు ఉండే విధంగా మాత్రం చూసుకోండి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు.
మీరు పార్ట్ టైం జాబ్ చేయండి, లేదా ఎంఏ ఏదో కొత్త సబ్జెక్ట్ కట్టుకోండి, లేదా మీరు ssc rrb లు ప్రిపేర్ అవుతూ ఉండండి. సో ఏది చేసినా సరే కాంపిటేటివ్, అది ssc ప్రిపేర్ అవ్వడం కావచ్చు, rrb ప్రిపేర్ అవ్వడం కావచ్చు, ఏది ప్రిపరేషన్ కాకపోయినా మీ constable మెయిన్స్ కోసం ప్రిపరేషన్ అయినా రోజుకి 6 నుండి 8 గంటలు తప్పనిసరిగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లో మారకూడదు. ఎగ్జామినేషన్ రిజల్ట్ వచ్చేదాకా ఇదే విధంగా మీరు కొనసాగించాలి. ఇక అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే టెస్ట్లు రాయటం ఎట్టి పరిస్థితుల్లోనే ఆపకండి. constable అభ్యర్థులారా, మిమ్మల్ని మీరు నిరంతరం ప్రేరేపించుకోవటానికి, మీ బలాలు బలహీనతలు తెలుసుకోవటానికి, మీ బలహీనతలను తగ్గించడానికి, మీ బలాలు పెంచుకోవటానికి, మిమ్మల్ని నిరంతరం ఈ యొక్క పోటీ పరీక్షలతో అనుబంధంగా ఉంచటం కోసం మేం shyam institute తరపున నిరంతరం కూడా టెస్ట్లను నిర్వహించడం జరుగుతుంది. ఆ టెస్ట్లు ఎవ్రీ సండే జరిగే టెస్ట్ను మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. online లో అయినా రాయండి, ఆఫ్లైన్లో అయినా రాయండి. అది కాకపోతే మీకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, మనం కట్టలేకపోతున్నాం ఇది అని చెప్పేసి అనుకుంటే కనీసం ఆ పేపర్ ఎవరో ఒకరు రాస్తారు కాబట్టి ఆ పేపర్ అయినా తెచ్చుకుని మీరు సొంతంగా అయినా మీరు ప్రాక్టీస్ చేయండి. టైం పెట్టుకుని ప్రాక్టీస్ చేయండి. ఎందుకు అంటే టెస్టులు కనీసం వారానికి ఒక టెస్ట్ మీరు రాయకపోతే మీకు ఈ యొక్క కాంపిటేటివ్ అనుబంధం అనేటటువంటిది తెగిపోవడం జరుగుతుంది. రెండోది, మీ మీద మీ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏది జరిగినా మన మంచి కోసమే జరుగుతుంది. కాబట్టి ఒక విషయం ఆలస్యమైంది అంటే నీలో ఉన్నటువంటి సహనాన్ని పరీక్షించటం కోసం, నీలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసుకురావటం కోసం, ఇంకా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను బయటకు తీసుకురావటం కోసం దేవుడు నీకు కల్పించిన గొప్ప అవకాశం అనుకో. ఇంకా బోలెడన్ని అవకాశాలు మన ముందు రాబోతున్నాయి. ఈ అవకాశాలన్నిటినీ కూడా అందిపుచ్చుకోండి, ముందుకు వెళ్ళండి. నిరాశ ఎప్పుడూ విజయాన్ని సాధించదు. ఆశ మాత్రమే అద్భుతమైన విజయాన్ని సాధిస్తూ ఉంటుంది. బాధపడుతూ కూర్చుంటే భవిష్యత్తు మారదు. బ్రతుకు తెరువు కోసం ప్రతీ క్షణం కూడా పరితపించిన వాడు మాత్రమే అడుగులు ముందుకు వేస్తూ ఉంటాడు. సాలెపురుగు చూడండి, అది అద్భుతంగా నిర్మించుకున్నటువంటి సాలెగూడును ఏదో ఒక రోజున చీపురు వెళ్ళి నాశనం చేస్తే అది బాధపడుతూ ఏడుస్తూ కూర్చోదు. మళ్ళీ తన యొక్క శరీరంలోంచి ఆ యొక్క రసాన్ని బయటకు తీసుకువచ్చి సాలెగూడును అద్భుతంగా నిర్మించుకుంటుంది. ఎన్నిసార్లు మనం నాశనం చేసినా అన్నిసార్లు అది పునర్నిర్మించుకుంటూ ఉంటుంది. అది మనకు ఆదర్శం కావాలి. మనం భవిష్యత్తులో ఉద్యోగం సాధించేంత వరకు ఈ పరుగు అనేది ఆగకూడదు. సో మీరందరూ ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. జై హింద్.